పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో ఆయన అభిమానులు రేణు దేశాయ్ని ఇంకా వదిన అని పిలుస్తూ ఉంటారు. తనని వదిన అని పిలుస్తుంటే ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ పవన్ కళ్యాణ్ని అన్న అని పిలుస్తూ తనని వదిన అని పిలిస్తేనే ఇబ్బందిగా ఉందంటూ ఆయన తన మాజీ భర్త అని గుర్తు చేస్తూనే ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం వినిపించుకోరు. ఈ మధ్య ఆమె పెట్స్ కోసం విరాళం అడిగిన విషయం ఎక్కువగా వైరల్ అయింది. ఓ పెట్కి వైద్య ఖర్చుల నిమిత్తం ముప్పై ఐదు వందలు విరాళం అడిగింది. దీంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ అమౌంట్ రేణు దేశాయ్కి ఎక్కువ, ఆమె అడ్జస్ట్ చేసుకోలేదా, అసలు ఇది ఆమె అకౌంటేనా హ్యాక్ అయిందా అని అంతా షాక్ అయ్యారు. చివరకు ఆమె ఓ వీడియోని విడుదల చేశారు. ఆ విరాళం అడిగింది తానేనని, ప్రతి నెలా తాను పెట్స్ కోసం పెట్టుకునే డబ్బులు ఉంటాయని, అది మించిపోయినప్పుడు ఇలా విరాళం అడిగి ఇతర పెట్ సంక్షేమానికి చూస్తానని, మొత్తం డబ్బులు వాటికే ఖర్చు చేస్తే నా పిల్లలకు నాకు తినడానికి కూడా ఉండదని క్లారిటీగా వివరించారు. ఇలా రేణు దేశాయ్ తనకు చేతనైన సహాయాన్ని చేస్తూ జంతు ప్రేమను చూపిస్తున్నారు. కానీ ఈ పెని పని క్రెడిట్ కూడా పవన్ కళ్యాణ్ ఖాతాలోనే వేయాలని కొంతమంది అభిమానులు చూశారు. ఎంతైనా పవన్ కళ్యాణ్ భార్య కదా, పవన్ కళ్యాణ్ లాగే గోల్డెన్ హార్ట్ అంటూ కామెంట్లు చేశారు. ఇలాంటి కామెంట్లపై రేణు దేశాయ్ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయనకు పెట్స్ మీద నాకున్నంత ప్రేమ లేదంటూ రేణు దేశాయ్ కామెంట్ చేశారు. ఇలాంటి కామెంట్స్ విన్న తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో తెలిసిందే. ఆయనకు జంతువుల మీద ప్రేమ లేదా అని రేణు దేశాయ్నే తిరిగి ప్రశ్నించారు. మీరు ఇలా మాట్లాడకూడదని, మీరు ఇంకా ఆయన పిల్లలకు తల్లి అని, ఆయన రెస్పాన్సిబిలిటీ మీ మీద ఉంటుందని ఇలా ఏదేదో లెక్చర్స్ ఇస్తూ పోయారు. ఆ కామెంట్కు రేణు దేశాయ్ కాస్త పరుషంగా సమాధానమిచ్చారు. నేను ఆయన భార్యని కాదు, ఆయన రెస్పాన్సిబిలిటీ నా మీద ఎందుకు ఉంటుంది? నేను ప్రేమించినంతగా యానిమల్స్ని ఆయన ప్రేమిస్తారని మీకు ఎలా తెలుసు? ఈ యాభై ఐదు ఏళ్లలో జంతు సంక్షేమం కోసం ఆయన చేసింది ఏంటి? కనీసం ఆయన ఇంట్లో పిల్లులు, కుక్కలు వంటివి కూడా కనిపించవు. అందుకే దయచేసి మీ లెక్చరర్స్ నాకు ఇవ్వకండి. ఇన్నేళ్లుగా నన్ను తిడుతూనే ఉన్నారు, ఇక ఆపేయండి. మీరంతా ఎప్పుడు మారుతారు? మీరు అనాలోచితంగా అనే కామెంట్లు నన్ను ఎంతగా బాధపెడుతుంటాయో మీకు ఎందుకు అర్థం కావడం లేదని ఆమె ఆవేదన చెందారు.